Hi guys, welcome back to our channel Sweet Designs. So ఇవాళ నేను ఇంకో సరికొత్త డిజైన్ ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే డెఫినెట్ గా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ సో ఇవాళ కొత్త డిజైన్ చూపిస్తా అన్నా కదా ఎంబ్రాయిడింగ్ లో. సో నేను నాకు ఈ శారీ ఫస్ట్ శారీ చూపిస్తాను. ఇదనమాట శారీ. ఇది ఫుల్ కాపరిష్ కలర్ తో వచ్చింది. రాగి కలర్ అంటారు కదా, ఆల్మోస్ట్ రాగి కలర్ వచ్చి కాపర్ డిజైన్ వచ్చి ఆపోజిట్ బ్లౌజ్ డార్క్ గ్రీన్ వచ్చింది. బ్లౌజ్ అనేది ఇంకా నేను కట్ చేయలేదు దీంట్లో. బ్లౌజ్ పీస్ కూడా డార్క్ గ్రీన్ వచ్చింది. సో ఇది మనకి ఇచ్చిన వారి పేరు పద్మ అన్నమాట. అండ్ ఆ లోకల్లోనే ఉంటారు. సో ఆవిడ ఆల్రెడీ డైలీ కస్టమరే. సో ఆవిడ ఇచ్చారు. అండ్ ఆవిడ సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అయితే ఇదనమాట. చూడండి, ఇదనమాట. సింపుల్ గా వేయమన్నారు, సో సింపుల్ గా వేసేద్దాం. అండ్ తర్వాత ఇప్పుడు దీనికి మనం ఫ్రేమ్ సెట్ చేసుకొని ఫ్యూజన్ పేపర్ వేసి బ్లౌజ్ పీస్ కట్ చేసి ఫ్రేమ్ సెట్ చేసుకొని పెట్టడం మాత్రమే. సో పెట్టేద్దాం. ఇది ఫ్యూజన్ పేపరు. సో ఇది నాకు ఎంత కావాలంటే అంతే కట్ చేసుకుంటాను, లిమిటెడ్ గా కట్ చేసుకుంటాను, ఎందుకంటే వేస్ట్ అయిపోతుంది కాబట్టి. సో నాకు జస్ట్ ఈ పీస్ అలా కట్ చేసుకుంటాను, సరిపోతుంది నాకు. ఎందుకంటే ఫ్యూజన్ పేపర్ని వేస్ట్ చేయకూడదు, కాస్ట్ ఎక్కువ, చాలా థిక్ గా ఉంటుంది నా ఫ్యూజన్ పేపర్. సో ఇది నాకు ఎంత కావాలంటే అంతే కట్ చేసుకుంటాను అన్నాను కదా. ఇది నాకు అలా బ్లౌజ్ పీస్కి సరిపోతుంది. సో ఇది ఫ్యూజన్ పేపర్ మనం కట్ చేసుకున్నాం కదా, సో ఇది పక్కన పెట్టేసి శారీ తీసుకొని దాని యొక్క బ్లౌజ్ పీస్ చూడాలి అన్నమాట. బ్లౌజ్ పీస్ ఇచ్చాడు ఈ శారీకి. సో ఇప్పుడు మనం ఏంటంటే బ్లౌజ్ పీస్ కట్ చేసుకోవాలి కదా, ఈ బ్లౌజ్ పీస్ ని కట్ చేసి ఫ్యూజన్ పేపర్ వేసి డిజైనింగ్ వేయాలి. న్యూస్ పేపర్ అనేది నేను యూజ్ చేయను, మెషిన్ మీద వర్క్ చేసినప్పుడు. నెట్ క్లాత్ ఎప్పుడైనా వేసినప్పుడు మాత్రమే మన నేను న్యూస్ పేపర్ అనేది యూజ్ చేస్తాను. ఇప్పుడు మాత్రం ఫ్యూజన్ పేపర్ వేస్తాను. సో ఫ్యూజన్ పేపర్ వేసి ఇది వేసుకోవాలి. సో ఇది కట్ చేసేద్దాం. కరెక్ట్గా నెమ్మదిగా కట్ చేసుకోవాలి, లేదు అంటే క్రాస్ వచ్చేస్తుంది.
సో ఇదైతే మనం కట్ చేసుకున్నాం కదా బ్లౌజ్ పీస్. సో ఇప్పుడు ఇది ఫ్యూజన్ పేపర్ తో కలిపి మిషన్ మీద పెట్టాలి. పెట్టదాం.
Blouse piece and fusion paper నేను మిషన్ మీద పెట్టేశాను. ఇంకా క్లిప్స్ పెట్టేసుకోవాలి, కరెక్ట్ గా లెవెల్ చూసుకుని క్లిప్స్ పెట్టుకోవాలి, లేకపోతే క్రాస్ వచ్చేస్తుంది హ్యాండ్. ఒక్కొక్కసారి కామన్ అది క్రాస్ రావడం, మరి ఎక్కువ క్రాస్ వస్తే బాగోదు కదా. సో ఇది మనం ఓన్లీ డిజైన్ వేసి ఇచ్చేయడం మాత్రమే. సో ఇది ఓన్లీ డిజైన్ వేసి ఇచ్చేయడమే కాబట్టి అయిపోతుంది. సో క్రాస్ లేకుండా స్ట్రైట్ గా జాగ్రత్తగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు డిజైన్ నంబర్ చూసి దాన్ని దీనికి మ్యాచ్ అయ్యే థ్రెడ్స్ లో కాపర్ థ్రెడ్ ఒకటి అండ్ ఈ రాగి కలర్ థ్రెడ్ అవి తీసి దీనికి సెట్ అయ్యేది నేను పెట్టుకోవాలన్నమాట. అయితే నేను సెట్ చేసుకున్నాను. సో ఇప్పుడు వాటిని నేను నీడిల్లోకి ఎక్కించుకోవాలి కదా. అండ్ ఏంటి అంటే మనం వర్క్ చేసినప్పుడు నేను ఎప్పుడు హ్యాండ్స్ మీద మాత్రమే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ హ్యాండ్స్ అనేది మనం పర్ఫెక్ట్ గా వేసుకున్నాక ఇంకా మన ఇష్టం అన్నమాట. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అనేది ప్లేస్ కి అడ్జస్ట్మెంట్ కి సరిపోతుంది. నేనైతే అదే చేస్తా. ఫస్ట్ హ్యాండ్స్ కంప్లీట్ చేసి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేస్తా. అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికైనా బాగుంటుందని. సో రెండు కాపర్ అయిపోతాయి కాబట్టి ఏంటంటే మధ్యలో సిల్వర్ ఒకటి మిక్స్ చేస్తాను. ఆల్రెడీ సిల్వర్ ఉంది బట్ మనం మిక్స్ చేయాలి, కా లేకపోతే బాగోదు.
ఓకే, సో ఇప్పుడు థ్రెడ్స్ అనేది మనం ఫిక్స్ చేస్తాం కదా, అండ్ తర్వాత డిజైన్ సెలెక్ట్ చేసుకొని మెజర్మెంట్ సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకోవడమే. ఇప్పుడు హ్యాండ్ వేస్తున్నాం కాబట్టి హ్యాండ్ కొలుసుకోవాలి మనం. సేమ్ నెంబర్ నా దగ్గర అయితే ట్వంటీ ఫిఫ్టీ. సో జాగ్రత్తగా ఈ డిజైన్ వేసి మనం వాళ్ళకి ఇచ్చేయడమే. హ్యాండ్ కదా ఫస్ట్ వేయాలంటే. సో థ్రెడ్స్ ఇచ్చుకున్న దాన్ని బట్టి మనం ఏంటంటే కలర్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు బార్డర్స్ కాబట్టి కాపర్ ఇచ్చుకున్నాం. ఫస్ట్ బార్డర్ స్టార్ట్ అవుతుంది. బార్డర్ అనేది మనం కాపర్ ఇచ్చుకున్నాం. టెన్ సో నేనైతే కలర్ ఇచ్చేసుకున్నాను. సో ఇప్పుడు హ్యాండ్ అనేది నేను ఫ్రేమ్ ని ఒకసారి మళ్ళా ఫ్రేమ్ రీడ్ చేసుకోవాలి, ఇలా సెట్ చేసుకోవాలి. డిజైన్ పెట్టుకున్నాక ఫ్రేమ్ ని మనం రీడ్ చేసుకోవాలి కదా. సో కరెక్ట్ గా అది మనం ఇలా సెట్ చేసుకుంటే అడ్జస్ట్మెంట్ మనం కరెక్ట్ గా చేసుకోవచ్చు.
So now I'm setting. ఇప్పుడు వచ్చాక ఇలా వచ్చాక ఇప్పుడు హ్యాండ్ సైజ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. టెన్ వచ్చింది, ఇంకా పెంచుకోవాల్సింది. నేను ఇంకొంచెం సైజ్ అనేది ఎక్స్పాండ్ చేసుకున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్ గా వచ్చింది. సో హ్యాండ్ అనేది స్టార్ట్ అయింది, హ్యాండ్ అవుతుంది. అప్పుడు టూ హ్యాండ్స్ అయిపోయాక అప్పుడు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా అయిపోతుంది. సో కాసేపు వెయిట్ చేద్దాం హ్యాండ్ అయ్యే వరకు. హ్యాండ్ అయితే అవుతుంది. సో ఇది అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇది అయిపోయాక అప్పుడు ఇంకో హ్యాండ్ పెట్టాలి. సో హ్యాండ్స్ అయితే అయిపోయాయి. సో ఇప్పుడు ఏంటంటే మనం ఏం వేయాలంటే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్స్ సేమ్ ఇంతే. సో ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ నెక్ వేయాలి, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేయాలి కాబట్టి ఇప్పుడు ఫ్రేమ్ అనేది మనం సెట్ చేసుకుంటాం.
సో మనకి back neck and front neck రెండు అయిపోయాయి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఆల్రెడీ అయిపోయాయి కాబట్టి సో ఈ బ్లౌజ్ ని మనం ఇంక మన కస్టమర్కి ఇచ్చేయడం మాత్రమే ఉంది. సో చూడండి వర్క్ ఎంత బాగా వచ్చిందో. ఫొటోస్ అదే వీడియో కూడా వీడియోలో చూపెట్టాను. ఇది బ్యాక్ నెక్ అండ్ ఇది ఫ్రంట్ నెక్ అన్నమాట. చూడండి హ్యాండ్ కూడా ఎంత బాగా వచ్చిందో. సో ఇది మన వర్క్ అన్నమాట. సో ఇది ఇవాళ వీడియోలో చూపెట్టిన వర్క్. నేను మన దగ్గర వర్క్ ఏంటంటే మీకు పర్ఫెక్ట్ గా వస్తుంది. ఆ థ్రెడ్ కానీ ఏదైనా సరే పర్ఫెక్ట్ గా ఉంటది. సో వీడియోలో ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరికి ఎవరికైనా చేయించుకోవాలి అనిపించే ప్రతి ఒక్కరూ డెఫినెట్ గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా కాంటాక్ట్ నెంబర్ వీడియోలో ఇస్తాం, డిస్క్రిప్షన్ లో ఇస్తాం. అండ్ మా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉన్నాయి. ఇంతకు ముందు చేసిన వర్క్స్ కూడా మీరు చూడొచ్చు అకౌంట్ లో. సో వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీరు మమ్మల్ని కామెంట్ సెక్షన్ లో అడగచ్చు. అండ్ తర్వాత ఎటువంటి ఆర్డర్స్ అయినా మేము తీసుకుంటాం. ఎంబ్రాయిడింగ్స్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఆర్డర్స్ ని మేము తీసుకుంటాము. సేమ్ రిటర్న్ బ్యాక్ మీకు కూడా అలానే ఆర్డర్ రిటర్న్ పంపుతాము కొరియర్ కూడా. సో ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా సరే నేను స్టార్టింగ్ లో చెప్పేదాన్ని, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. Any three designs twelve hundred ఉన్నదండి మా దగ్గర. మీ ఎవరికైనా డిజైన్స్ చూడాలనుకుంటున్నారు అనిపిస్తే డెఫినెట్ గా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము మీకు పీడిఎఫ్ సెండ్ చేస్తాం. దాంట్లో ఎటువంటి త్రీ డిజైన్స్ అయినా ట్వెల్వ్ హండ్రెడ్. డెఫినెట్ గా మీకు worthable prices and worthable design. చూడగానే మీకు ఏంటంటే డిజైన్ మీ దగ్గరికి వచ్చాక ఓకే మనం ఇచ్చిన అమౌంట్ కి ఇది కరెక్ట్ గా సెట్ అయ్యింది, దాని మీద ఎక్కువగానే ఇచ్చామని మీకే అనిపిస్తుంది. సో మన ఛానల్ ని ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలానే ఇంకొన్ని వీడియోస్ సరికొత్త వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. Thank you.